బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్న సీరియల్స్లో అతి త్వరలో ఎండ్ అయ్యే సీరియల్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి సీరియల్ ఎటో వెళ్ళిపోయింది మనసు. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా రక్ష నింబార్గా, సీతాకాంత్ నటిస్తున్నారు. ఇక స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న ఈ సీరియల్కు రీసెంట్గానే శుభం కార్డు పడింది. అలానే అతి త్వరలో ఎండ్ అయ్యే మరొక సీరియల్ Chiranjeevi lakshmi soubhagyavathi. Zee తెలుగులో మంచి రేటింగ్స్తో టెలికాస్ట్ అవుతున్న ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా మాహి gouthami, Raghu నటిస్తున్నారు. మంచి రేటింగ్స్తో టెలికాస్ట్ అవుతున్నప్పటికీ Chiranjeevi lakshmi soubhagyavathi సీరియల్కు ఈ ఏప్రిల్ 26తో శుభం కార్డు వేయనున్నారు. అలానే అతి త్వరలో ముగియనున్న మరొక సీరియల్ ప్రేమ ఎంత మధురం. ప్రేమ ఎంత మధురం సీరియల్లో AnuAryaల జోడీకి బుల్లితెర ప్రేక్షకుల్లో చాలా మంచి క్రేజ్ లభించింది. అయితే ప్రస్తుతం మంచి రేటింగ్స్తో టెలికాస్ట్ అవుతున్నప్పటికీ కొన్ని కారణాలతో నెక్స్ట్ మంత్లో ఈ సీరియల్కు శుభం కార్డు వేయనున్నారు. మరి అతి త్వరలో ముగియబోయే ఈ సీరియల్స్లో మీరు ఏ సీరియల్ని బాగా మిస్ అవుతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.